ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయంలోని 11వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఏమి చెప్పారంటే, ఎవడు తాను చేయు కర్మలను పరమాత్మకు అర్పించి సంగమును అనగా ఆసక్తిని విడిచి చేయుచున్నాడో అటివాడు తామరాకు నీటిచే అంటబడినట్లు పాపము చే అంటబడకుండును అని తెలియజేశారు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి ఈ 11వ శ్లోకములో ఏం చేయబోతున్నారు? మహనీయులు సంగమును విడిచి కర్మలను చేతని వచించుతున్నారు. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. యోగినః యోగులు అనగా నిష్కామ కర్మ యోగులు, ఆత్మశుద్ధయే చిత్తశుద్ధి కొరకు సంగం ఫలాసక్తిని త్యక్త్వా విడిచి కాయేన శరీరము చేతను, మనసా మనస్సు చేతను, బుద్ధ్యా బుద్ధి చేతను, కేవలైహ వట్టివగు అంటే మమత్వము అభిమానము లేని ఇంద్రియైహ అపి ఇంద్రియముల చేతను కర్మ కర్మమును కుర్వంతి చేయుచున్నారు. తాత్పర్యం, నిష్కామ కర్మయోగులు చిత్తశుద్ధి కొరకై ఫలాసక్తిని విడిచి శరీరము చేతను మనస్సు చేతను బుద్ధి చేతను అభిమానము లేని వట్టి ఇంద్రియముల చేతను కర్మలను చేయుచున్నారు. అనగా నిష్కామ కర్మాచరణము చే చిత్తశుద్ధి కలుగునని చెప్పుచున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.